మంచి పనులకు నేను ఎంపీ ఏ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎప్పుడు ముందుంటామని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. కోవూరు గ్రామంలోని ఐసీడీఎస్ కార్యాలయంలో జిల్లా వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కమ్యూనిటీ మొబిలైజర్స్ సమావేశంలో జిల్లా కలెక్టర్ ఆనంద్తో కలిసి ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ నిరక్షరాస్యత నిర్మూలన కార్యక్రమాన్ని చదువుకున్న ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా స్వీకరించాలని పిలుపునిచ్చారు. అక్షరాస్యత అనేది అభివృద్ధికి సూచిక లాంటిదన్నారు. కోవూరు నియోజకవర్గంలో పదహైదు సంవత్సరాలు పైబడ్డ వారిలో దాదాపు ఇరవై రెండు వేల మంది నిరక్షరాస్యులు ఉన్నారన్న విషయం ఆశ్చర్యానికి గురిచేస్తుందన్నారు. వంద రోజుల పాటు నిర్వహించే ఈ వయోజన విద్యా బోధన కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా రెండు వందల మంది మొబిలైజర్లతో పాటు రెండు వేల ఐదు వందల మంది వాలంటీర్లు భాగస్వాములు అవుతున్నారన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు మరియు నాయకులు చొరవ తీసుకుని నిరక్షరాస్యులైన వయోజనులకు విద్య యొక్క ఆవశ్యకతపై అవగాహన కల్పించాలని కోరారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సబ్సిడీపై రైతులకు పురుగు మందులు పిచికారీ చేసే స్ప్రేయర్లు, ఇతర వ్యవసాయ పనిముట్లు అందజేశారు.
గోవింద ఉత్తిష్ట గరుడధ్వజాః.
Battery operated sprayer sir, four thousand cost, thousand subsidy వస్తుంది. ఇది కూడా వాళ్ళ మోడల్గా సార్ మన వరకు
మేడం జరుపుకోండి, మేడం అటు జరుపుకోండి.
పాటు
ఏడి గారు అటు జరుపుకోండి. ఇస్తే బాగుంటుంది.
ఇదేమో పవర్ స్ప్రేయర్స్ సార్. ఇప్పుడు టోటల్.
చాలా చైతన్యవంతమైన కాన్స్టిట్యున్సీ అని చెప్పి, అలాంటి కాన్స్టిట్యున్సీలో ఇరవై ఎనిమిది వేల మంది ఇంకా ఇల్లిటరేట్స్ ఉన్నారని చెప్పి కనిపెట్టి నా కాన్స్టిట్యున్సీని ముందుకు తీసుకొచ్చి ఈ అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కలెక్టర్ గారు ఎప్పుడైతే ఇది చెప్పారో ఎంపీ గారు దానికి అనుగుణంగా ముందుకొచ్చి ఈ ప్రోగ్రాం వెంటనే స్టార్ట్ చేయండి, దీనికి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఎమ్మెల్యే గారు నేను ఇద్దరము సపోర్ట్ చేస్తామని కూడా సార్కి చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను విలేజెస్లోకి వెళ్ళినప్పుడు ఎంతోమంది ఇప్పుడు వాళ్ళకి ఇల్లు కోసమో పెన్షన్ కోసమో లేదు ఇంకొక మన ప్రభుత్వ పథకాలు ఏమిస్తున్నాయో వాళ్ళకి తెలియని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు అది మేము ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఇప్పుడు మీరు మన వీళ్ళు వస్తారు కదా, పెన్షన్ ఇవ్వడానికి సచివాలయం సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళకి ఎంపీడీ వాళ్ళు కానీ ఎంఆర్ వాళ్ళు కానీ అక్కడికక్కడే పిలిచి, సార్ మీరు పాపం వీళ్ళకి తెలియదు, ఎవరో ఒకరిని తీసుకోపోయి వీళ్ళు. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. కోవూరు నియోజకవర్గం ప్రజలందరూ కూడా, నాయకులందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి మూడు నెలల్లోగా ఈ కార్యక్రమం పూర్తి చేసి రాబోయే రోజుల్లో ఆ సర్టిఫికేట్స్ తీసుకోవాలని ఇలాగే నేను అధికారులు కూడా అందరినీ కోరుతున్నాను. ప్రతి నెల కూడా మొబిలైజర్స్ తోటి అందరితోటి ఒక్కొక్క మీటింగ్ పెట్టుకోవాలని చెప్పి దానికి నేను కూడా అటెండ్ అవుతాను. ప్రతి గ్రామానికి నేను వచ్చినప్పుడు ఎవరైతే మొబిలైజర్స్ ఉన్నారో, ఎవరైతే ఈ వాలంటీర్స్ ముందుకు వచ్చి విద్య అనేది మీరు ఆల్రెడీ నేర్చేసుకున్నారు, అది ఇంకొకరికి పంచినందువల్ల మీకేం తరిగిపోయేది ఉండదు, వాళ్ళని కూడా చైతన్యవంతుల్ని చేయడానికే పనికొస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు నేర్చుకున్నది పది మందికి నేర్పడం అనేది చాలా అవసరము. మనం ఎట్లా మనం బాగుంటే పది మంది బాగుంటారని అనుకుంటాము, అదే విధంగా విద్య కూడా ఏదైనా మనం సాయం చేసేదన్నా మనకి ఏదైనా ఖర్చు అవుతుంది. విద్య అనేది మీ లోపల ఉండేది ఇంకో పది మందికి ఇస్తున్నారు, దానివల్ల మీకు మంచి జరుగుతుంది, మీ పిల్లలకి మంచి జరుగుతుంది. మనం పది మందికి ఈ మాదిరి సాయం చేస్తున్న వల్ల తద్వారా వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాల్లో అభివృద్ధి చెందగలరు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి కోవూరు కాన్స్టిట్యున్సీలో అధికారులు అయితేనేమి, అదే విధంగా నాయకులు అయితేనేమి, అందరూ కూడా దీనికి తప్పకుండా ఒక్క తాటి మీద నడిచి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను అందరికీ కోరుకుంటున్నాను. మీరు నాకు అందరికీ ఆ నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే నేను చేసిన మొట్టమొదటి కార్యక్రమం కోవూరు కాన్స్టిట్యున్సీకి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేశాను. ఏఎన్ఎంలు ఎంత బాగా దాన్ని సక్సెస్ఫుల్ గా చేశారంటే నేను చెప్పను అవి కాదు. ఎందుకంటే అంతమందికి మనం స్క్రీనింగ్ టెస్ట్ చేశాము. అదేవిధంగా ఎంతో మందికి క్యాన్సర్ ముందుగా కనుక్కొని వాళ్ళకి ట్రీట్మెంట్ చేయగలిగాము. సో మళ్ళీ కూడా నెక్స్ట్ ఇయర్ కూడా మనం అప్పుడు పదివేల మందికో పదిహేను వేల మందికో చేస్తాం. ఇంకా ఎంతో మంది రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.